హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చక్కని వీడియోలకి అయితే వెళ్దాం ఈరోజు కోయట్లో బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ అయిపోతాయి కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే మనం గంట సమలు క్లిక్ చేసే ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారని ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై నాలుగు దినాలైతే ఉంది ఇరవై రెండు క్యారెట్లు బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై రెండు దినాలైతే ఉంది ఇరవై ఒక క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై దినాల ఎనిమిది వందల ఫీల్స్ అవుతుంది పద్దెనిమిది క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి పదిహేడు దినాల ఎనిమిది వందల యాభై ఫీల్స్ అవుతుంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మై ఫ్రెండ్స్ వీడియో చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ ఇవ్వండి థ్యాంక్ యూ